వర్షాలు కురవాలని కోరుతూ karimnagar జిల్లా Jammikunta agriculture private employees union ఆధ్వర్యంలో కప్పతల్లి ఆటలాడారు. ఈ సందర్భంగా అంబాల రజనీకాంత్ మాట్లాడుతూ వర్షాకాలం ప్రారంభమై సుమారు నెల రోజులు గడుస్తున్నా ఒక్క భారీ వాన కూడా కురవలేదన్నారు. పెట్టిన విత్తనాలు మొలకెత్తపోతే రైతులు నష్టపోవాల్సి ఉంటుందన్నారు. గతంలో మన పెద్దలు వర్షాలు కురవాలని కప్పతల్లి ఆట ఆడేవారని, అదే స్ఫూర్తితో నేడు అగ్రికల్చర్ ప్రైవేట్ ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో కప్పతల్లి ఆట ఆడామని చెప్పారు. ఈ కార్యక్రమంలో యూనియన్ కమిటీ సభ్యులు ఒల్లాల మురళి, యాదగిరి, సంపత్, రాజు, చిరంజీవి, శ్రీనివాస్, సురేష్ పాల్గొన్నారు.